అందరికీ నమస్కారం. రాజంపేట అన్నమయ్య పుట్టిన గడ్డ నుంచి మీ బిడ్డ ఆకుల నర్సయ్య ఈ రోజున మీడియా సమక్షంలో తెలియజేస్తుంది ఏమనగా, గత దివంగత మాజీ సీఎం అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అన్నమయ్య యొక్క చరిత్రని, ఆయన పవిత్రని కాపాడుతూ రాజంపేటలో నూట ఎనిమిది అడుగుల విగ్రహాన్ని నిర్మిస్తే, కన్న తండ్రి చేసిన పుణ్యాన్ని, అన్నమయ్య పుట్టుకను, అన్నమయ్య జన్మస్థలాన్ని, ఆయన నడయాడిన గడ్డను అవమానపరుస్తూ ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఒక నియంతలాగా చేసి అన్నమయ్య పుట్టుకను అవమానపరిచి ఎంత ఘోరమైన ఫలితం అనుభవించారో చూశాం. కాబట్టి కూటమి ప్రభుత్వానికి కూడా ఆ అన్నమయ్య ఆగ్రహానికి గురి కాకూడదని, అన్నమయ్య శాపం మీ పాలిట శాపం కాకూడదని ఇచ్చిన మాటను మీరైనా సరే ఒక నియంతలాగా కాకుండా ఎంతో అనుభవం ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి మా రాజంపేటకి న్యాయం చేస్తారు. ఈ ప్రభుత్వంలో అయినా అన్ని వసతులు ఉన్నాయి, ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పటికే మేధావులు అన్ని వివరించారు. కాబట్టి అటువంటి బ్రిటిష్ కాలంలోనే కడపలో లేనటువంటి సబ్ కలెక్టర్ ఆఫీసు రాజంపేటలో బ్రిటిష్ వాళ్ళు స్థాపించారంటే ఇక్కడి ఎంత ప్రాముఖ్యత ఉందో ఒక్కసారి పెద్దలు ఆలోచించాలి. ఎన్నో కమిటీల ద్వారా, ఎన్నో నివేదికల ద్వారా మా రాజంపేట చరిత్ర మీకు తెలియంది కాదు. కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా, జనసేన పార్టీ తరపున ఈ రాజంపేటలో పుట్టిన బిడ్డగా, ఈ రాజంపేటలో బ్రతికిన వాడిగా, రాజం అన్నమయ్య గడ్డ రాజంపేట అడ్డా అని ఈ రోజున ఈ మీడియా సమక్షంలో పెద్దలకు, కూటమి ప్రభుత్వం పెద్దలకు మేము తెలియజేసేది ఏంటంటే, ఇది మా భవిష్యత్తు కోసం కాదు, మా భవిష్యత్తు గల్ఫ్ దేశాలతోనే సర్వనాశనం అయిపోయింది, అక్కడే బానిస బ్రతుకులు బ్రతికాము. కాబట్టి రేపటి తరం మా బిడ్డల భవిష్యత్తు కూడా గల్ఫ్ దేశాల బానిస బతుకులు కాకూడదని, ఇక్కడ జిల్లా కేంద్రం ఏర్పాటైతే వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయని, అలాగే ముఖ్యంగా ఆడవాళ్ల మాన రక్షణకు, ప్రాణ ప్రాణ రక్షణకు అక్కడ సరైన సౌకర్యం లేక, భద్రత లేక ఎన్నో ప్రాణాలు చితికిపోతున్నాయి. కాబట్టి ఆడవాళ్లకు ఉపాధిగా ఏదైనా ఒకటో రెండో పరిశ్రమలు వస్తే వాళ్ళకు అభివృద్ధి చెందుతుంది, వాళ్ళ బానిస బ్రతుకులు ఇక్కడ ఆగిపోతాయని చెప్పేసి కనీసం ఆడవాళ్ల మాన ప్రాణాలైనా దృష్టిలో పెట్టుకొని అన్నమయ్య పవిత్రతను కాపాడి ఏదైతే మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నారో పదైదేళ్లు మేము కూటమి ప్రభుత్వం ఉండాలని, ఆ దిశగా కూటమి ప్రభుత్వం పదైదేళ్లు పాలన ఉండాలంటే అవమాన అన్నమయ్య పుట్టుకని, ఆయన చరిత్రని అవమానపరచకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఒక చరిత్రకారుడిగా చరిత్ర పుటల్లో నిలవాలని చెప్పేసి అన్నమయ్య బిడ్డలందరి తరపున అన్నమయ్య సాక్షిగా మీకు ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ అర్థిస్తున్నాము అధ్యక్ష. కాబట్టి ఈ విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఒక డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువ నాయకుడు నారా లోకేష్ గారు ఆలోచన చేసి గత ప్రభుత్వం చేసిన తప్పిదం చేయకుండా ప్రజల గుండెల్లో మీరు దేవుళ్ళు అవ్వాలని, మా రాజంపేటని, ఆ అన్నమయ్య పుట్టిన ఈ గడ్డని జిల్లా కేంద్రంగా నిర్మించాలని, ప్రకటించాలని శరణు కోరుతున్నాం. జై అన్నమయ్య.